పార్లమెంట్లో ఈ నెల 23న ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్పై రేవంత్ సర్కార్ భారీ ఆశలు పెట్టుకుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులతో పాటు కొత్తగా మరికొన్ని ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని ఇప్పటికే కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఈసారైనా నిధులు ఆశించిన స్థాయిలో దక్కుతాయా లేదా అని ఎదురుచూస్తుంది. కేంద్ర బడ్జెట్ కేటాయింపులకు అనుగుణంగానే రాష్ట్ర బడ్జెట్ను ఖరారు చేయాలని నిర్ణయించింది. మూడేళ్లుగా కేంద్రం నుంచి గ్రాంట్ల పద్దు కింది పూర్తి స్థాయిలో నిధులు రాక తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఇటీవల ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విన్నవించారు. కేంద్ర పథకాల ద్వారా అన్ని రాష్ట్రాలకు జనాభా నిష్పత్తితో నిధులను కేటాయించాలని ఉన్న తెలంగాణకు అలా రావడం లేదు. ఉదాహరణకు 2023 నుండి 24 బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు కలిపి కేంద్ర ప్రాయోజిత పథకాల కింద 4,60,00,000 కేంద్రం విడుదల చేయగా తెలంగాణకు 1.4% అంటే 60,577 కోట్లు మాత్రమే వచ్చినట్లుగా రాష్ట్ర ఆర్థిక శాఖ తెలిపింది. ఈసారి అలా జరగకుండా కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తాయనేది పక్కా అంచనాలతో రాష్ట్ర బడ్జెట్ను రూపొందించాలని కసరత్తులు చేస్తుంది. పార్లమెంట్లో ఈ నెల 23న ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్పై రేవంత్ సర్కార్ భారీ ఆశలు పెట్టుకుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులతో పాటు కొత్తగా మరికొన్ని ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని ఇప్పటికే కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఈసారైనా నిధులు ఆశించిన స్థాయిలో దక్కుతాయా లేదా అని ఎదురు చూస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, కేంద్ర బడ్జెట్ కేటాయింపులకు అనుగుణంగానే రాష్ట్ర బడ్జెట్ను ఖరారు చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అయితే ఇక ఈసారి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ కేంద్రంపై ఆధారపడి ఉంది. మరి కేంద్రం ఇచ్చే దాన్ని బేస్ చేసుకుని తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రూపొందించనున్నారు. మరి ఈ మేరకు ఇది పార్లమెంట్ లో ఈ నెల 23న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ పై రేవంత్ సర్కారు భారీ ఆశలు పెట్టుకుంది. పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులతో పాటు కొత్తగా మరిన్ని ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని ఇప్పటికే కేంద్రానికి ప్రతిపాదన పంపింది. ఈసారైనా నిధులు ఆశించిన స్థాయిలో దక్కుతాయా లేదా అని ఎదురు చూస్తుంది. కేంద్ర బడ్జెట్ కేటాయింపులకు అనుగుణంగానే రాష్ట్ర బడ్జెట్ ఖరారు చేయాలని నిర్ణయించింది. మూడేళ్లుగా కేంద్రం నుంచి గ్రాంట్లు పద్దు కింద పూర్తి స్థాయిలో నిధులు రాకపోవడం వల్ల తెలంగాణకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఇటీవల మోడీని కలిసి సీఎం రేవంత్ రెడ్డి విన్నవించారు. మరి కేంద్ర పథకాల ద్వారా అన్ని రాష్ట్రాలకు జనాభా నిష్పత్తిలో నిధులు కేటాయించాల్సి ఉన్నా అందుకు అనుగుణంగా జరగడం లేదు, తెలంగాణకు ఆ విధంగా రావటం లేదని మోడీని కలిసి ప్రత్యేకంగా విన్నవించడం జరిగింది. తెలంగాణకు భారీగా నిధులు ఈ ప్రాజెక్టు కేటాయించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. మరి అన్ని రాష్ట్రాల బడ్జెట్ లో అన్ని రాష్ట్రాలకు కలిపి కేంద్ర ప్రాయోజిత పథకాల కింద 4.6 లక్షల కోట్లను కేంద్రం విడుదల చేయగా తెలంగాణకు 1.4% అంటే 6,577 కోట్లు మాత్రమే వచ్చాయని రాష్ట్ర ఆర్థిక శాఖ తెలిపింది. అయితే ఈసారి నిధులు ఈసారి అలా జరగకుండా కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తాయనేది పక్కా అంచనాలతో రాష్ట్ర బడ్జెట్ రూపొందించాలని చూస్తున్నారు. మరి కేంద్రం ఎంత మేరకు తెలంగాణకు సహకరిస్తుంది ఈసారి చూడాలి.
Right Ramakrishna, thank you.